లీడర్స్ న్యూస్ కి స్వాగతం రాజమండ్రి నేషనల్ హైవేలో హ్యాండ్లూమ్ షోరూమ్ పక్కన దాదాపు పది కోట్ల రూపాయల విలువైన ఇసుక కొండలను కూటమి ప్రభుత్వం వచ్చిన నాలుగు రోజుల్లోనే బకాసురులా దోచేశారు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు శాసనసభ్యుడు మార్గాని భరత్ మాజీ ఎంపీ ఇసుక కొండలు ఇసుక కొండలు బకాసురులాగా మొత్తం ఇసుక కొండలన్నీ కూడా మింగేసిన సందర్భాలు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు ఇదే నేషనల్ హైవే పైన హుండాయి షోరూమ్ కానుకుని నాకు తెలిసి ఇసుక కొండ ఎప్పుడు కూడా నేను చూడలే అంత పెద్ద కొండలు ఉండే గత ప్రభుత్వంలో అవన్నీ కూడా స్టాక్స్ పెడితే నాలుగు రోజులు తిరగకుండా బకాసుర్లాగా దాన్ని మొత్తం మింగేశారు నాకు ఒకటి అర్థం కావట్లా ఎక్కడికి వెళ్ళిపోయింది అది ఫ్రీగా ఇచ్చారా ఎవరికి ఇచ్చారు ఫ్రీగా నాలుగు రోజుల్లో ఫ్రీగా ఇచ్చేడు ఏంటి సుమారుగా పది కోట్ల రూపాయలు విలువ చేసే ఇసుకని మరి ఎమ్మెల్యే మాల వేసుకున్నాడు వేసుకుని ఏ రకంగా మరి చేసాడు అనేది ఒక్కసారి రాజమహేంద్రవరం ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి ఫ్రీగా ఇచ్చారా ఎవరికి ఇచ్చారు ఇప్పుడు ఇసుక కావాలని అంటే సందర్భాలు ఏంటి ఇసుక కావాలని అంటే ఎవరికైనా వస్తుందా నిజంగా ఆ స్టాక్స్ ఉండి ఉంటే ఈ వరదల టైంలో ఆ స్టాక్స్ అన్నీ కూడా ఉపయోగపడి ఏం చేశారు నాలుగు రోజుల్లో మింగేశారు ఇదేనా మీ కొత్త ప్రభుత్వం యొక్క పరిపాలన జగనన్న ప్రభుత్వంలో ఆ స్టాక్స్ అన్నీ కూడా నిల్వలు పెడితే ఆ నిల్వలు ఎమ్మెల్యేలు అంతా కూడా కలి కలిపి దోచుకున్నారు అందరు కూడా అక్షరాల పది కోట్లు తక్కువ విలువ చేయకుండా ఉండే ఆ ఇసుక కొండలు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు నీతి నిజాయితీల గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు మొత్తం సెటిల్మెంట్ బ్యాచ్లు జరుగుతూ ఉన్నాయి రాజమండ్రి వ్యాప్తంగా అసలు ఎప్పుడైనా మనం చూసామా డైరెక్ట్గా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఎమ్మెల్యేలు నేరుగా కలెక్టర్ల దగ్గరికి వెళ్ళి మా ప్రాంతంలో మేము క్లబ్బులు నడుపుకుంటాం ప్యాకాడ క్లబ్బులు నడుపుకుంటాం అని డైరెక్ట్గా అడుగుతున్నారు ఇది ఎక్కడ ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అసలు మా ప్రభుత్వంలో ఎవరైనా పేకాట ఆడితే ముందర అరెస్ట్ అయ్యేవారు ఆ సందర్భాలు కనబడే ఇవాళ డైరెక్ట్గా ఎమ్మెల్యేలే ఉండి దగ్గరుండి ఆడిస్తూ ఉన్నారు అసలు క్వారీ ప్రాంతంలో ఆనంద్ నగర్ ప్రాంతంలో రాత్రి తెల్లవారులు పేకాట క్లబ్బులు జరుగుతూనే ఉన్నాయి ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ప్రాంతంలో ఈ మధ్య ఏదో పైనుంచి ఏదో కొంత మొట్టికాయలు పడితే అక్కడ ఆపినట్టు ఉన్నారు కానీ క్వారీ ప్రాంతంలో మాత్రం మటికి యథేచ్ఛిగా జరుగుతూ ఉన్నాయి ఇది ఇదంట మరి గాలి వార్తలు కాదు వాస్తవాలు నేను చెప్తా ఉన్నా ఇందులో ఎమ్మెల్యే వాటా ఎంత అని అడుగుతా ఉన్నా ఈ పేకాట క్లబ్బుల్లో ఎమ్మెల్యే వాటా ఎంత ఆనంద్ నగర్లో క్వారీ ప్రాంతంలో మూడు మూడు నాలుగు నాలుగు చోట్ల ప్రాంతాల్లో వందల మందితో పేకాట క్లబ్లు జరుగుతూ ఉన్నాయి అసలు మా ప్రభుత్వంలో ఎక్కడైనా ఉక్కుపాదంతో తొక్యం ఎక్కడైనా పేకాట క్లబ్లు జరుగుతూ ఉంటాయి వీళ్ళే ఎమ్మెల్యేలు డైరెక్ట్గా అధికారుల దగ్గరికి వెళ్తున్నారు ఎస్పీల దగ్గరికి వెళ్తున్నారు పోలీసుల దగ్గరికి వెళ్తున్నారు కొంచెం సైలెంట్గా ఆడించుకుంటామండి అసలు ఏంటిది ఎక్కడ ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము మళ్ళీ ఇసుక దగ్గరకు వచ్చేసరికి బ్లాక్ మార్కెట్ ఏ రకంగా జరుగుతుందని అంటే ఆధార్ కార్డులు పెట్టుకోవడం ఆధార్ కార్డులు వాళ్ళ తాలూకా వాళ్ళని పెట్టుకోవడం ఇసుక తీసుకోవడం పాపం లైన్లో ఉన్న లారీలకి అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోవాలి ముందర వీళ్ళ తాలూకా వాళ్ళకి బ్లాక్ మార్కెట్ మళ్ళీ లారీకి రెండు వేలు మూడు వేలు అదనంగా ఆధార్ కార్డు వచ్చినోడికి ఆడు అతను డైరెక్ట్గా అక్కడి నుంచి ఇచ్చేయడం ఈ రకమైన వ్యవస్థ జరుగుతుంది మరి గతంలో శాండ్ రూపేనా సుమారుగా వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది మరి వీళ్ళు ఫ్రీ ఇసుక అని పేరు చెప్తూ ఫ్రీ శాండ్ అని పేరు చెప్తూ వీళ్ళు చేసే కార్యక్రమాలు ఏంటండి ఎంత దారుణమా